అల్లూరి జిల్లా పాడేరులో టూరిజం డైరెక్టర్ కిల్లు రమేష్ నాయుడు కేవీఆర్ అతిథి గృహంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
అల్లూరి జిల్లా ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ద్వారానే ఉత్తరాంధ్ర అభివృద్ధి సాధ్యమవుతుందని, విమానశాఖ మంత్రిగా రామ్మోహన్ నాయుడు, గోవా గవర్నర్గా అశోక్ గజపతిరాజు, సామాన్య కార్యకర్త అయిన కలిశెట్టి అప్పలనాయుడును ఎంపీ చేయడం కూటమి ప్రభుత్వంలో అభివృద్ధికి నిదర్శనమన్నారు. వేల ఎకరాలు భూమిని అభివృద్ధికి ధారాదత్తం చేసిన అశోక్ గజపతిరాజును గత వైసీపీ ప్రభుత్వం నోటికొచ్చినట్లు మాట్లాడారని, ఉత్తరాంధ్ర అభివృద్ధికి పాటుపడుతున్న కూటమి ప్రభుత్వం బలోపేతానికి అల్లూరి ఏజెన్సీలో ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలిపారు.
గత వైసీపీ ప్రభుత్వం నీచమైన పదజాలంతో యూజ్లెస్ ఫెలో అని, వెధవ అని ఇలాంటి సంబోధించలేని పదాలతోని శ్రీ అశోక్ రాజు గజపతి రాజు గారికి చాలా అవమానింప చేశారు. మన వెనకబడిన ఉత్తరాంధ్రకి మనకి శ్రీ అశోక్ గజపతి రాజు గారికి గోవా గవర్నర్ గారు ఇవ్వటం, అలాగే విమానాయ శాఖ మంత్రిగా రామ్మోహన్ నాయుడు గారికి ఇవ్వటం, ఒక సామాన్య కార్యకర్త అయినటువంటి కలిశెట్టి అప్పలనాయుడు గారిని ఎంపీగా చేయటం మన తెలుగుదేశం పార్టీకే దక్కింది. అలాగే గత ప్రభుత్వం అంటే టీడీపీ ప్రభుత్వం తెచ్చినటువంటి ఎన్నో పరిశ్రమలను వైసీపీ వాళ్ళు ఆ పరిశ్రమలందరినీ అన్నింటినీ వెనక పంపించారు. ఈరోజు మనకి ఒక స్టీల్ ప్లాంట్ కావచ్చు, అలాగే రైల్వే జోన్ కావచ్చు, అలాగే IT SEZ కావచ్చు, అలాగే మన భోగాపురం ఎయిర్పోర్ట్ కావచ్చు, ఒక్క ఏడాదిలోనే మనం ఇన్ని సాధించుకోగలిగామంటే అది మన తెలుగుదేశం ప్రభుత్వం మన ఉత్తరాంధ్ర ప్రజలకి ఎంత అయితే మనకు ఆదరణ ఇస్తుందో మనం తెలియజేసుకోవచ్చు. ఇలాగే విశాఖలోని ఎన్టీపీసీ గ్రీన్, భోగాపురం ఎయిర్పోర్ట్, అలాగే IT కంపెనీలు, కాగ్నిజెంట్, గూగుల్ డేటా మొదలైన అనేక అనేక పరిశ్రమలు మనం ఒక్క సంవత్సరంలో సాధించగలిగాం. ఉత్తర ఉత్తరాంధ్ర పరిశ్రమల కోసం ఉత్తరాంధ్ర స్రవంతి అనే పథకం కింద నిధులు కూడా మన చంద్రబాబు నాయుడు గారు మనకు కేటాయించారు. కాబట్టి ఈరోజు ఉత్తరాంధ్ర అభివృద్ధికి సంవత్సరంలో ఇంత సాధించామంటే ఇంకా రాబో నాలుగు సంవత్సరాల్లోని మన కూటమి ప్రభుత్వంతో ఎంతో సాధించగలమని చెప్పేసి తెలియజేస్తూ, ఈరోజు గౌరవనీయులు శ్రీ రాజు గారికి ఈ పదవి రావడం మన ఉత్తరాంధ్రలో అదృష్టం. కాబట్టి మనం కూడా మన వంతు కృషి చేసి మన పార్టీని అభివృద్ధి చేసి మన ఉత్తరాంధ్ర ఇంకా అభివృద్ధి పదంగా నడిపించుకోగలుగుతామని చెప్పేసి మా ప్రజలందరికీ మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే శ్రీ లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.